PRO KABADDI SEASON 12లో Telugu Titans riding విభాగం ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ని కనబరిచినప్పటికీ సరైనటువంటి రైట్ రైడర్ లేకపోవడం వల్ల రైడింగ్లో ఒకంత స్ట్రగుల్ అయింది తెలుగు టైటన్స్. ఈ విషయాన్ని గమనించి Telugu Titans Pro Kabaddi season 13 ఆక్షన్లో ఒక మంచి రైట్ రైడర్ని పిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతకీ ఆ రైట్ రైడర్ ఎవరు, ఎవరిని పిక్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఇవాళ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇక టాపిక్లోకి వచ్చేసినట్టయితే ప్రో కబడ్డీ సీజన్ 13 ఆక్షన్లో తెలుగు టైటన్స్ ఒక మంచి రైట్ రైడర్ని తీసుకోవాలి. ఈ రైట్ రైడర్ కోసం మనకున్నటువంటి పర్ఫెక్ట్ ఆప్షన్ అండ్ ప్రయారిటీ లిస్ట్లో నెంబర్ 1 నేమ్ అర్జున్ దేశ్వాల్. అర్జున్ దేశ్వాల్ చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి రైడర్, గేమ్ని చేంజ్ చేయగలిగే సత్తా ఉన్నటువంటి రైడర్. బట్ ఒకవేళ ప్రైస్ ట్యాగ్ ఇష్యూస్ కారణంగా, బడ్జెట్ ఇష్యూస్ కారణంగా అర్జున్ దేశ్వాల్ మనకు లభించలేదు అంటే కనుక ఎక్స్పీరియన్స్డ్ క్యాంపెయినర్స్ అయినటువంటి పవన్ సెహ్రావత్ అండ్ నవీన్ ఎక్స్ప్రెస్ని మనం టార్గెట్ చేయొచ్చు. ఈ ఇద్దరు రైడర్స్కి కూడా ఇంజురీ కన్సర్న్స్ ఉన్నాయన్నప్పుడు మనకి థర్డ్ బెస్ట్ ఆప్షన్గా వెలుగొందే అవకాశం ఉంటుంది సందీప్ కుమార్. బీహార్కి చెందినటువంటి ఈ స్కిల్ఫుల్ రైట్ రైడర్ గత కొన్ని సీజన్స్గా ప్రో కబడ్డీలో కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ని అందిస్తూ ఉన్నాడు. ముందుగా పట్నా పైరేట్స్కి అండ్ ఆ తర్వాత యూముంబాకి అవకాశం దొరికినప్పుడల్లా పర్ఫార్మెన్స్ని అందించాడు సందీప్ కుమార్. యంగ్ రైడర్ కాబట్టి మరికొన్ని సీజన్ల పాటు కన్సిస్టెంట్గా కంటిన్యూస్గా పర్ఫామ్ చేసే అవకాశం ఉంటుంది ప్రో కబడ్డీలో. అండ్ డిఫెండర్స్ తన స్కిల్స్ని సరిగ్గా ప్రిడిక్ట్ చేయలేనట్టుగా కనపడుతుంది. కొత్త స్కిల్ సెట్తో వచ్చి అదరగొడితే కనుక ఖచ్చితంగా తెలుగు టైటన్స్కి పర్ఫెక్ట్ రైట్ రైడర్గా మారే అవకాశం ఉంటుంది సందీప్ కుమార్. అండ్ కృషన్ కుమార్ హుడ్డా గారు యంగ్ ప్లేయర్స్ని మోల్డ్ చేయడంలో నెంబర్ 1 అని చెప్పుకోవచ్చు. అండ్ సందీప్ కుమార్కి ప్రో కబడ్డీలో ఆడినటువంటి అనుభవం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ ఎక్స్పీరియన్స్ కూడా తెలుగు టైటన్స్కి ఉపయోగపడుతుంది. అండ్ యంగ్ అండ్ ఎక్స్పీరియన్స్డ్ ఖిలాడీస్తో ఎలా ఆడించుకోవాలనేది కృషన్ కుమార్ హుడ్డా గారికి బాగా తెలుసు కాబట్టి తెలుగు టైటన్స్కి పర్ఫెక్ట్ ఆప్షన్గా కనిపిస్తున్నాడు సందీప్ కుమార్. మన ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడూ కూడా అర్జున్ దేశ్వాలే అండ్ ఆ తర్వాత నవీన్ ఎక్స్ప్రెస్ అండ్ పవన్ సెహ్రావత్. ఒకవేళ అర్జున్ దేశ్వాల్ దొరకకపోతే ఇక పవన్ సెహ్రావత్ అండ్ నవీన్ ఎక్స్ప్రెస్ దగ్గర కూడా ఇంజురీ కన్సర్న్స్ ఉన్నాయని మనకు అనిపిస్తే మనకి థర్డ్ కేటగిరీలో the best option అవుతాడు సందీప్ కుమార్. సందీప్ కుమార్ని మనం తక్కువ ప్రైస్ ట్యాగ్లో తీసుకోవచ్చు. అట్ the same time తనకి ఎటువంటి ఇంజురీ కన్సర్న్స్ లేవు కాబట్టి 100% ఫిట్నెస్తో తెలుగు టైటన్స్కి పర్ఫార్మెన్స్ని అందించే అవకాశం ఉంటుంది సందీప్ కుమార్. యంగ్ ప్లేయర్ కాబట్టి మరికొన్ని సీజన్ల పాటు తెలుగు టైటన్స్కి కన్సిస్టెంట్గా కంటిన్యూస్గా పర్ఫామ్ చేసే అవకాశం ఉంటుంది సందీప్ కుమార్.
ఇక ప్రో కబడ్డీ నుంచి వస్తున్నటువంటి మరికొన్ని అప్డేట్స్ విషయానికి వచ్చినట్టయితే యూపీ యోధాస్ వాళ్ళ కొత్త హెడ్ కోచ్గా ఉపేంద్ర మలిక్ గారి పేరుని ప్రకటించడం జరిగింది. ఉపేంద్ర మలిక్ గారు గతంలో యూముంబాకి అసిస్టెంట్ కోచ్గా వ్యవహరించారు. అండ్ ఆ తర్వాత జైపూర్ పింక్ ప్యాంథర్స్కి, యూపీ యోధాస్కి కూడా అసిస్టెంట్ కోచ్గా వ్యవహరించారు. లాస్ట్ సీజన్లో కూడా యూపీ యోధాస్కి అసిస్టెంట్ కోచ్గా వ్యవహరించారు ఉపేంద్ర మలిక్. బట్ సర్ప్రైజింగ్లీ జస్వీర్ సింగ్ గారు హెడ్ కోచ్ బాధ్యతల నుంచి తప్పుకోవడంతో ఆ బాధ్యతల్ని అసిస్టెంట్ కోచ్ అయినటువంటి ఉపేంద్ర మలిక్కి అప్పగించింది యూపీ యోధాస్ మేనేజ్మెంట్. మరి చూడాలి, అసిస్టెంట్ కోచ్గా ప్రో కబడ్డీలో అదరగొట్టే పర్ఫార్మెన్స్ని ఇచ్చినటువంటి ఉపేంద్ర మలిక్ గారు హెడ్ కోచ్గా ఎటువంటి సెన్సేషన్స్ని క్రియేట్ చేస్తారని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. కబడ్డీ రిలేటెడ్గా వస్తున్నటువంటి అప్డేట్స్ మెల్లమెల్లగా జోరందుకుంటూ ఉన్నాయి. మెల్లమెల్లగా అన్ని టీంలు కూడా వాళ్ళ అప్కమింగ్ హెడ్ కోచెస్ ఎవరనేది అనౌన్స్ చేస్తూ వస్తున్నాయి. సో ప్రో కబడ్డీకి సంబంధించినటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఈ ఛానల్లో లభిస్తాయి కాబట్టి వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్స్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.